మాధురి గారు మీరు చెప్పండి, ఎందుకంటే ట్రాన్స్జెండర్ వ్యవస్థ మొత్తం ఇప్పుడు బయటికి కదులుతుంది. ఆ కేసులు కూడా పెట్టారు షామీర్పేట్ పిఎస్లో. మీకేమనిపిస్తుంది? ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ అంటే చాలా గౌరవంగా భావించే సమాజంలో మనం ఉన్నాం కాబట్టి, సో మనం తల్లిని ఎలా చూస్తామో ట్రాన్స్జెండర్స్ని కూడా అలానే చూస్తాం కాబట్టి, సో తను ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని నేను, సో నేను ఆ మార్పిడి జరిగింది, ఆ తర్వాత కూడా నేను ఇట్లా Aghori దాంట్లోకి మారానని చెప్పి కూడా గతంలో తను చెప్పింది. ఇప్పుడు అదే ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇలా చేస్తూ ఉంటే మీకేమనిపిస్తుంది?
సో గతంలో చెప్పినట్టు అంటే చాలామంది ట్రాన్స్జెండర్స్ అయితే గిన ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చి మాట్లాడుతున్నారు. నేను పోరాడుతున్నా అనే కాదు, కానీ నా సనాతన ధర్మం కోసం నేను పోరాడుతున్నా. నేనే కాదు ఎవరైనా పోరాడచ్చు, ఆ హక్కు అందరికీ ఉంది. ఆ రోజు నన్ను ఎవ్వరూ నాకు సపోర్ట్ చేయలేరు, లిటరల్గా చెప్తున్నాను. నేను ఎంత ఏడ్చానో ఆ రోజు కామెంట్ సెక్షన్లో కూడా నన్ను చాలామంది అంటే ఇదొక పిచ్చిది, దీన్ని ఎవరిని నమ్మకూడదు, ఏంది నువ్వు అఘోరా అంటే నీకు తెలుసా అని చాలామంది నన్ను ఎంత అవమానించారు. సో ఆ డిప్రెషన్ రావడానికి కోసం నేను ఒక 2 నెలలు ఇంటర్వ్యూలు ఇవ్వలేదు. యాక్చువల్గా నేను ఎంత ఏడ్చానో. నేను ఎప్పుడూ కూడా ఎవరికైనా అన్యాయం జరిగితే నేను ముందుంటా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఏదన్నా కానీ అన్యాయం జరిగితే ఎవరు రారు, ఇప్పటికీ కూడా ఎవరు రారు. కానీ ఒక మన దేశంలో ఒక సనాతన ధర్మం అనే పేరు అడ్డం పెట్టుకొని ఇలా చేస్తున్నాడు, నమ్మకండి నమ్మకండి. ఎందుకంటే వాడికంటే ఎక్కువ నేను శివుని నమ్ముతా. నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తల్లి తండ్రి లేని దాన్ని ఆ శివుడికే లేరు తల్లి తండ్రిలు, ఆయన ఇంత చేస్తున్నాడు. సో నేను కూడా ఒక భక్తురాలని. ఆయన చెప్తూ ఉంటాడు కదా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, నేను కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగా, వానికంటే నాకు ఎక్కువ తెలుసు ఏంటి ఎక్కడ ఉంటారు అని. సో ఆ రోజు నా కమ్యూనిటీ కూడా నన్ను ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు, నిజంగా చెప్తున్నా.
ఎస్ ఎస్ అర్థమవుతుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే.
చాలా బాధపడ్డది.
సో ఎందుకంటే ఈరోజు ఎందుకు బాధ అంటే, సో నన్ను తిట్టినా నన్ను ఏం చేసినా ప్రజలు, కానీ ఈరోజు ప్రజలు గుర్తిస్తున్నారు. నిజంగా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క చోట కూడా మేము రాకపోకపోవచ్చు, కానీ నువ్వు ముందు పోరాడుతున్నావు, నీ వెనకాల మేము ఉంటాం అని చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది, కానీ ఒక రకంగా బాధ కూడా ఉంది. ఎందుకంటే సనాతన ధర్మం అని పేరు అడ్డం పెట్టుకొని ఇంత చేస్తున్నాడు, మన వీనికి శిక్ష ఎవరు వేయరా? ఆంధ్రాలో పోలీసు వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఎన్ని అబద్ధాలు అఘోరాలు.
తన పైన పెట్రోల్ పోసుకో.
ఇప్పుడు స్వామీజీ గురు ఉన్నారు, నేను ఇలా కూర్చోవచ్చు కదా, నేను ఇలా ఎందుకు కూర్చున్నాను? ఆయన ఎప్పుడు శివధ్యానాలు ఉంటారు, మనము నీట్గా ఉన్నామో లేదో అని నేను ఇలా అదొక మనం చూడంగానే ఒకరికి రెస్పెక్ట్ అనేది వచ్చేస్తుంది. కానీ ఈ అఘోరాలు చూస్తే ఒక రెస్పెక్ట్ రావట్లేదు.
చాలా మంది గతంలో అప్పుడు నన్ను తిట్టారు.
హ్మ్.
ఈరోజు దేశవ్యాప్తంగా Aghori ఫేక్ అని అందరూ తెలుసుకున్నారు.
హ్మ్.
ఇంకోటి విషయం ఏంటంటే వీణ్ణి అరెస్ట్ చేయాలి.
హ్మ్.
ఇంకో ఎవ్వడైనా కానీ, ఇంకొకడు ఎవ్వడైనా కానీ వేషధారణ వేసుకొని జనాలు మోసం చేయాల అనుకునే వాడు ఎప్పుడు కూడా ఉచ్చబడాలి వాడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని వచ్చే ప్రతి ఒక్క నా కొడుకు దొంగ నా కొడుకు ఎవరైనా కానీ వాడు ఉచ్చ పోసుకోవాలి.
హ్మ్. ఓకే. తను మీరు ఆ ఫేక్ అని చెప్పి మీరు చెప్తున్నారు. ఇంకా తను మీడియాలో మాట్లాడుతున్నాడు. కొన్ని వీడియోస్ చెప్తూ ఉన్నాడు.
ఏమని?
నేను నమ్ముతాను. అన్నిటిని నేను నమ్ముతాను. ప్రతి విషయంలో కూడా తను ఆ శివయ్య అనుకుంటా. సో, తను కొన్ని వాక్యాలు అంటే తనకొచ్చిన కొన్ని పూజలు తను చెప్తూ ఉన్నాడు. మరి ఇంకా మీరు
ఓకే ఓకే, వెనకల విగ్రహాలు ఉన్నాయి.
హ్మ్.
మనం ఎక్కడన్నా ఫోటోలు చూస్తే పోయేటప్పుడు కనబడితే స్వామి చల్లగా ఉండాలని మనం ఇలా చేస్తాము.
అవును. అవును.
వెనకల విగ్రహాలు ఉండి బీర్ బాటలు ఉండి, అదేంటి బీర్ బాటలు అంటే కాలభైరవకి పూజ అంటే మళ్ళీ కాలభైరవ పూజ అయిపోయిన తర్వాత పాడేయచ్చు కదా అంటే, నువ్వు అక్కడ డిక్కీలో ఉన్న అమ్మవారికి నువ్వు విలువ ఇవ్వట్లేదు, నువ్వు సమాజానికి నువ్వేం సమాధానం చెప్తావు? నువ్వు కార్లో విగ్రహాలు పెట్టుకొని ఎక్కడన్నా నేను టూర్లకి వెళ్ళాలని తెచ్చుకోనండి చిన్న చిన్నవి, ఎందుకంటే పెద్ద పెద్ద అభిషేకాలు ఉంటాయి, దానికి నియమనం పాటించాలి. అన్నంత పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చుకొని ఆ కార్లో ఆ రాసిలీలలేంటి, ప్రేమ ఎంత మధురం అని పాట పాడడం ఏంటి, ఒక ఆ స్వామి ఒక విగ్రహం గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి, ఆ సుబ్రహ్మణ్య స్వామి మనకి తెలిసి ఇంత తెలియకుండా కారు ఎంత భూత పురాణం జరిగి ఉంటుంది.
హ్మ్. యెస్. యెస్. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం గూడా. ఆ! హ్మ్.
అమ్మవార్లు పెట్టుకొని మళ్ళీ ఈ రోజు నేను ఒక మాట అడుగుతున్నా, ఆ రోజు నన్ను చాలా మంది అవమానించారు కదా, ప్రియా చౌదరి మేడం కానీ చాలా మంది కమ్యూనిటీకి అవమానించారు, ఓకే పర్వాలేదు. ఈరోజు హిందూ సంఘాలు ఎక్కడ పోయినాయి? అంత జరుగుతూ ఉంటే వెనకల డిక్కీలో విగ్రహాల ముందర బీర్బాటలు ఉంటే మళ్ళీ దీనికి స్పందించడానికి ఎవరు రావట్లేదు ఎందుకు? ఎవరు రావట్లేదు ఎందుకండి? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏమనంటే పక్కన మాట్లాడుతున్నా సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం అని పేరెత్తితే సనాతన ధర్మం అంట ఏదో Aghori మాట్లాడుతుంది, హే రా రా ఫాలో అవ్వాలి అంటే జనాలు ఇలా ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్. అని ఆ పేరు వాడుతుంది సనాతన ధర్మం అని చెప్పి.
ఆ పేరు ఆ వర్షన్ అంటుంది కదా సనాతన ధర్మం సనాతన ధర్మం, వాడు అని చూడడం. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని? వాడు కాదు సనాతన ధర్మం కోసం పోరాడేది, మేమున్నాం కదా, మేము పోరాడుతున్నామయ్యా. మేము మా కష్టాన్ని పక్కన పెట్టి, మా వృత్తిని పక్కన పెట్టి, అన్ని పక్కన పెట్టి మేము వచ్చి ఇట్ట అప్పటికి అప్పుడు అప్డేట్ ఇస్తున్నామే. మేము సనాతన ధర్మం గురించి పోరాడుతున్నాం. మేము పోరాడేది చాలా మంది యావత్ ప్రపంచము ఇప్పుడు ముందుకు వస్తుంది.
ఓకే. సో, గురూజీ మీరు చెప్పండి.
యా
కొన్ని వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ఛానల్స్కి తను ఇంటర్వ్యూ ఇస్తూ ఉంది. ఇస్తూ ఉన్న సందర్భాలలో కూడా వెనకాల మనకి విగ్రహాలు కనిపిస్తాయి. ఎందుకంటే గతంలో నేను ఇంటర్వ్యూ చేశాను కాబట్టి.
యాహ్!
సో అక్కడ కూర్చొని పక్క పక్కన వాళ్ళు వండుకుంటా ఆ లవ్ you ఆ చిన్ను అనుకుంటా, సో ప్రేమ ఎంత మధురం అని చెప్పి ఇంకొన్ని ఆ పాటలు పాడుకుంటా అలా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే అసలు వాళ్ళు ఉన్నది ఆ కార్లోనైనా వెనకాల విగ్రహాలను పెట్టుకొని ఏంటి ఇట్లా చూస్తుంటే మీకేమనిపిస్తూ ఉంటుంది?
స్వామి, ముందుగా మాధురి అమ్మకి కృతజ్ఞతలు. ఏంటంటే ఎంత మనసు పూర్తిగా మాట్లాడుతుంది అంటే ఈవిడ ఎంతో ఫీల్ అయింది. సనాతన ధర్మం అని అంటే అదే చూడండి. ఎందుకంటే ఖచ్చితంగా ఒక దగ్గర మనం ఎదుగుతున్నామా లేకపోతే ఏదైనా మాట్లాడుతున్నామా అంటే ఖచ్చితంగా అడ్డు ఉంటుంది.
ఎస్,
అలా ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును, 100%.
ఇప్పుడు ఈవిడ గారు అర్ధనారీశ్వరి అయినా కూడా వాళ్ళ కమ్యూనికేషన్లో వాళ్ళు సపోర్ట్ చేయలేదు అని అన్న విషయం ఎంత బాధ, ఒంటరితనం.
ఎస్.
నేను కూడా నెగిటివ్గా వచ్చిన విషయ వివరణలు చూశాను. తర్వాత వేరే వాళ్ళు కూడా పేరు తీసి అది చేశారు. శివరుద్ర సాధు అని నా పేరు తీయడానికి చాలామంది ముందుకు రాలేరు. కానీ ఈ అమ్మని కొంతమంది అయితే వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చిన ఒక మనస్సాక్షి ఎలా ఉంటుందంటే స్వామి, ఎంత ట్రోల్ చేసినా ఆవిడ ఈరోజు గెలిచింది అంటే శ్రీనివాస్ మీద అన్ని కేసులు వచ్చేసాయంటే శ్రీనివాస్ తప్పించుకునే అవకాశం లేదు. ఆ రోజు ధర్మం గెలవాలి అని చేసిన ప్రయత్నాలన్నీ ఈరోజు మీరందరూ బయటకు వచ్చారు. ఒకవేళ మేము చేసిన ప్రయత్నంలో కానీ ఇప్పుడు చాలామంది, ఇప్పుడు అక్కడ బాలకృష్ణ గారు కాశీ నుంచి ఎన్నో వీడియోలు తీస్తున్నాడు, ఆయన కూడా తీరిక లేని సమయం అక్కడి నుంచి చేస్తున్నాడు అని అంటే ధర్మం గెలిపించడానికి ఒక్కళ్ళు ఇద్దరు మాత్రమే చాలు. ఈరోజు మీరందరూ తోడయ్యారు. నిజంగా అదృష్టమైన విషయం ఏంటనంటే ఈ వర్షిని అమ్మ కూడా తొందరలో తెలుసుకొని సనాతన ధర్మం వైపు వచ్చేసిందా, ఆమె కూడా ధర్మం వైపు ఉంటుంది. ఎల్లూరు శ్రీనివాస్ అన్ని మోసాలు చేసుకుంటూ వచ్చాడు. ఒక విగ్రహ ఆరాధన అనేది భూమిలోనే చేయాలి, బాగా గమనించాల్సింది. మనం కొన్ని సందర్భాల్లో అయ్యప్ప స్వామి పూజ, పడి పూజలు చూస్తాం, శివుడి పడి పూజలు చూస్తాం కదా, అక్కడ ఊరేగింపు విగ్రహాలు మాత్రమే పెడతారు అక్కడ.
అవును అవును అవును.
అంటే అవి తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ పెడతారు?
ఓకే,
గుడిలో పెడతారు.
గుళ్ళో పెడతారు. అవును
మరి శ్రీనివాస్ చేస్తున్న తప్పు కదా. విగ్రహాలు అలా చేయకూడదు క్యారీ ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక విగ్రహం నిలకడగా ఉంటేనే వాటిపైన ప్రమదగణాల శక్తులు ఉంటాయి. ఇప్పుడు కారులో తీసుకెళ్ళి నువ్వు అశ్లీలంగా ఉంటావా లేకపోతే నువ్వు ఏ విధంగా ఉంటావు, అమ్మాయిని పెళ్ళని అంటావు, శోభనం అంటావు, కాబట్టి నీ వెనకాల దేవుడు ఉన్నాడంటే అసలు నమ్మనే నమ్మను నేను. దేవుడు ఉంటే నీకు అసలు ఈ పరిస్థితి రాదు. ఒక రుద్రాక్ష వేసుకున్న వాడినే మనము పవిత్రంగా ఉన్నాడు అంటాం కదా.
అవునవును, 100%.
ఒళ్ళంతా రుద్రాక్షలు వేసుకుని నీకు ఇన్ని అవమానాలు పడితే నువ్వు పవిత్రంగా ఎలా ఉన్నావు మరి? మహాముక్కంటికి మూడు కన్నులు ఉన్నాయి ఇలాంటి వాళ్ళని చూడడానికి. ధర్మం అనేది చాలా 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 పెద్ద మర్మం, అది తెలుసుకోలేము అంత సులభంగా. కాబట్టి ఈరోజు మీరందరూ ఏకమై ఎన్నో ఎన్నో విషయ వివరణలు వస్తున్నాయి. నేను ఛానల్లో ఉన్నానని చెప్తున్నాను. పొద్దున వచ్చిన కాల్ ఏంటంటే స్వామి, నాకు ఘంటసాల గారి యొక్క మనమరాలు ఫోన్ చేసింది పొద్దున.
ఓకే.
ఆ!
ఘంటసాల పేరు ఇక్కడ చాలామందికి తెలియదు. మనకు తెలిసిందల్లా కొంచెం ఒక 30-40 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి తెలుసు కదా. వాళ్ళ మనవరాలు ఫోన్ చేసి చాలా ఫీల్ అవుతుంది, ఎంత మధురంగా మాట్లాడుతున్నారు సనాతనం అంటే, చాలా తెలివిగా ఆడపిల్లల్ని కాపాడాలంటున్నారు.
హ్మ్.
అసలు ఈ రోజుల్లో ఒకరిని ఒకరు పట్టించుకోలేని దాంట్లో మీరు అందరినీ ఒక దగ్గరికి తీసుకొస్తున్నారు, ఒక ఐకమత్యాన్ని తీసుకొస్తున్నారు, మహిళా సంఘాలు చాలామంది కదులుతున్నారు, మాట్లాడుతున్నారు, వారి వారి యొక్క అభిప్రాయాలు చెప్తున్నారు అని అంటే అక్కడ నిజం ఉన్నది కాబట్టే వాళ్ళందరూ బయటకు వస్తున్నారు.
అవును.
అబద్ధమైతే వచ్చేవాళ్ళ?
లేదు.
మొదట్లో అఘోరాకే సపోర్ట్ ఇచ్చారుగా వీళ్ళందరూ, జై Aghori మాత అని అన్నారా? లక్షలు ఎలా పోతాయి, ఊరికే పోతాయా? త్రిశూలం పట్టుకొని తిరుగుతున్నాను నేను, చెప్తున్నాను కదా స్వామి. ఒక పూజకి వెళ్ళినా మన దగ్గర ఒడి నింపడానికి ఆలోచిస్తారు.
యెస్.
బాగా గమనించాలి. ఎంత పూజ గంటన్నర 2 గంటలు గట్టి గట్టిగా అరిచి మంత్రాలు చదివితేనే మళ్ళీ మన ఓడిలో ఏం పెట్టాలి స్వామి అని అడుగుతారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, లేరని కాదు, ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు సనాతన ధర్మం అని పేరు చెప్పేసి ఒళ్ళంతా విభూతి రాసేసుకొని రుద్రాక్షలు పెట్టేసుకొని బట్టలు వేసుకోకపోతే ఇక లక్షలు ఇవ్వాలని ఎక్కడుంది స్వామి?
హ్మ్. 9,00,000 10,00,000 వింటూ ఉన్నాం మనం.
9-10 లక్షల విషయం కోటి రూపాయల దాకా వచ్చింది ఇప్పుడు వ్యవహారం ట్రాన్సాక్షన్స్.
ఆ! ఆ! ఆ!
అసలైన నాగసాధులు ఏమో రూపాయి తీసుకోరు, మొహం మీద వాడేస్తారు.
అవును.
ఇది ఉన్నాక మరి ఈయన ఎందుకు తీసుకోబోతున్నాడు అని అంటే మన వాళ్ళు తెలుసుకోవాల్సిన అవేర్నెస్ చాలా ఉంది అని అర్థం ఇక్కడ.
ఆ!
ఎందుకంటే సనాతన ధర్మం అనేది తక్కువ శాతం మంది చెప్పి ప్రమోషన్ ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నేను మొన్న ఒక ఛానల్లో పోయి కూర్చున్నా, ప్రముఖుల ఫోటోలు చూస్తున్నా, కింద నెంబర్లు వస్తున్నాయి.
హ్మ్.
ఈ స్వాములు ఎక్కడ కనబడరు స్వామి అని అంటే ఇదంతా కొంచెం వేరే ఉంటుంది స్వామి, మీరు సీదా పైకి వెళ్ళిపోండి అని అన్నాడు.
ఓకే.
అంటే అప్పుడు ఏమర్థమవుతుంది ఇక్కడ, ఇప్పుడు చూసేటి అన్ని మంచిగా అనుకుంటున్నది సమాజం.
ఆ! ఆ!
అందులో ఎన్నో పూజలకు వస్తారు, పురస్కారాలకు వస్తారు. ఇప్పుడు ఎల్లూరు శ్రీనివాస్ విషయం కూడా సంవత్సరం పట్టింది స్వామి ప్రయత్నం. సంవత్సరంలో కూడా పరమశివుడు వేసిన పెద్ద బాణం ఏంటంటే వర్షిని పెళ్ళి.
యెస్.
పెళ్ళి అయ్యిందో లేదో కథ ఆయనకు మొదలైంది. పెళ్ళి అయితే అందరికీ మంచి రోజులు రావాలి శ్రీనివాస్, నీకేమో మొదలైంది.
ఆ!
చాలా మంది అంటారు పెళ్ళి అయితే బాగుంటాడు బాగుంటాడు అంట. ఈయనదేందో పెళ్ళి అవుడవుడే మొత్తం అక్కడ నుంచి మొదటి భార్య వచ్చింది, మహిళా సంఘాలు వచ్చారు, మంగళగిరిలో 4 కేసులు పడ్డాయి, మోతిలాలో ఒక కేసు పడ్డది, ఈరోజు షామీర్పేటలో ఒక కేసు పడ్డది, ఉమెన్ హరాస్మెంట్, ఉమెన్ ట్రాఫికింగ్, ఎన్ని ఎన్ని కేసులు పడ్డాయి.
ఆ! ఆ!
ఇవన్నీ వదిలేసినాక శివరుద్ర సాధువు ఇంకో కేసు ఉంది, కాశీలో వేయబోతున్నా నేను నీ మీద.
వామ్మో!
ఎందుకనంటే డైరెక్ట్ అఘోరాల అఖాడాల నుంచి నీ మీద వేపియాలి.
డైరెక్టు.
ఎందుకంటే నీకు కావాల్సిన మర్యాద ఇది చిన్నది కాదు. శరీరానికి దెబ్బలు తగిలితే మారారు మనుషులు, ఇప్పుడు మనసుకు తగలాలి. ఆయన ఎంతమంది కొట్టలేరు, మంగళగిరిలో కొట్టిరు, అక్కడ పోలీసు వాళ్ళు కొట్టిరు, వీళ్ళు కొట్టిరు, ఒక ఆయన అయితే గుంజుకొని పోయిండు.
హ్మ్. అవును. సో, ఇంకా చాకులు మెయింటైన్ చేస్తుంది ఆ
ఇన్ని జరిగినాయి.
ఎదిరించి దమ్ము లేక పెట్రోల్ తీసిండు,
తల్వార్లు. తల్వార్లు. యెస్.
పెట్రోల్ తీసిండు,
పెట్రోల్ తీసిండు.
Aghori లు శివరుద్ర మీ కార్‌లో ఉంటదా?
పెట్రోల్ తీసిండు.
తల్వార్లు అవన్నీ ఉంటాయా?
నా కార్లో ఎక్కడ ఉంటుంది అసలు, ఉండనే ఉండదు.
ఆ! మీ దగ్గర ఉంటాయా?
మా చేతే మా ఆయుధం, మా నోటే మా మాట తీరు.
ఆ! మరి శ్రీనివాస్ కార్‌లా ఆ తల్వార్లు?
మేము మా చేత్తోనే చెప్తాం, మా నోటితోనే ఆయుధం అంతే.
మాట్లాడతాము, చేసే పెట్రోల్ క్యారీ చేయలేం, అట్లా క్యారీ చేయడానికి రాదు అది, అదంతా అఫెన్సివ్.
లే మీరెప్పుడైనా పెట్రోలు కార్‌లో పెట్టుకుంటారా? లేకుంటే ఆ?
వాడికి రూల్స్ తెలియవు, ఎలా అఘోరిత్వం ఎలా ఉంటుందో తెలీదు.
ఆ! ఆ!
ఏ అఖండ ఏ చూడు ఒకవైపే చూడు మాడిపోతావు అని బాలయ్య డైలాగులు కొన్ని అఖండ మూవీస్ లో, మంత్రతంత్ర సినిమాలో ఒక మంత్రం చెప్పని వాళ్ళు లే ఉండండి, బిఎస్ గారు ఒక ఛానల్లో ఆ మంత్రాలు చదవండి అంటే ఒకటి చూపిస్తాను మీకు.
ఆ! లే మంత్రాలు కదా! Aghori మంచి మంత్రం
వాడు మంత్రాలు
ఆ!
ఉండండి, ఒకటి మంత్రము చదవండి అంటే ఆ మంత్రం ఎలా ఉందో మంచిగా చూపిస్తా మీకు,
తీసినాం.
ఇప్పుడు Aghori మంత్రాలు ఏమన్నా వచ్చా మీకు?
వాయిస్ వినిపిస్తా.
అది రాంది మేము ఇలా ఉండం కదా.
ఓకే, ఒకటి మా కోసం ఏదన్నా మంత్రం ఏదన్నా.
ఏంది? ఓం క్రీం క్రూం కూం భీం బుం బుం కం క్రీం ఓం Aghori కాళీయకం Aghori కాళీయకం Aghori కాళీయకం.
ఇప్పుడు Aghori మంత్రాలు ఏమన్నా వచ్చా?
సో వాడికంటే నేను ఒక డైలాగు, ఓం భగభుగే భగని భాగోతరి భగవాసనే ఓం క్రైం క్రీం పట్ స్వాహ ఆవాయ హామి.
<laughs>
ఆ డైలాగ్ అంటే ఈ డైలాగ్ అన్నా బాగుంది, మా వైరల్ అయింది ఓకే.
వైరల్ అయింది మనది ఇంకా.
ఆ డైలాగు గురుజీ నిజం చెప్పండి, ఇప్పుడు ఇవి శ్రీనివాస్ వ్యక్తిని చదివిన మంత్రాలు ఎక్కడన్నా ఉన్నాయా?
ఉన్నాయా? శాస్త్రంలో ఉన్నాయా మంత్రాలు?
ఉన్నాయా? శాస్త్రాలు ఉన్నాయా? ఓం గ్రీం Google cream.
Google screen లేదు. యాక్చువల్లీ శ్రీనివాసకు తెలియాల్సింది ఏంటంటే అఘోరాలు నోటి ద్వారా మంత్రాలు చదివే అర్హత లేదు.
ఆహా, ఈ మంత్రాలు నిజమైన మంత్రాలా?
ఈ మంత్రాలు కూడా అవి నిజమైన మంత్రాలు కావు.
ఐస్ క్రీమ్
నేను అదే అడుగుతున్నా. నేను
లేదు, ఆ మంత్రాలు అవాస్తవమైన మంత్రాలు.
ఆ!
ఆ మంత్రాలు ఈయన శ్రీనివాస్ చెప్పిన మంత్రాలే కావు అసలు.
ఎవరు శ్రీనివాస్ చెప్పినట్టువే?
అవి
ఆ!
నేను అదే అడుగు, శ్రీనివాస్ చెప్పింది ఓం గ్రీన్ గూగుల్ క్రీమ్ క్రీమ్ Aghori కాళీ
మంత్రాలా కావా అని చెప్పి అడుగుతుంది గురూజీ.
మంత్రాలు కావు అవి, కావు కావు.
ఆ!
నేను నాకు ఒక క్లారిటీ కావాలి మళ్ళీ.
అవును. ఇంకొకటి మీ ఇద్దరిని అడుగుతున్నా గురూజీ, మిమ్మల్ని కూడా అడుగుతున్నా నేను.
యా
మీరు ధైర్యంగా ఉన్నారా ఇద్దరు?
ఎందుకులేము, ఎవరికి ఎక్కడ రాని.
మంత్రాలు వస్తాయి అక్కడ శ్రీనివాస్‌కి. ఆ! మరి
అయ్యో ఊళ్ళో ఏముంది,
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు మాధురి అమ్మ
మిమ్మల్ని కూడా వశీకరణ చేస్తాడు మరి.
చింతకాయలు రాలవు.
కూడా పెద్ద మంత్రం వదిలింది కదా,
ఆ!
మా నా మంత్రాలు, నా మంత్రము ఒకవైపు వాడి మంత్రం వస్తే నా మంత్రానికి దేశమంతా వ్యాప్తంగా
అది కూడా మంత్రం
మీరు తట్టుకుంటారా?
గజ.
ఆ! వశీకరణ చేస్తే మీతో అయితదా?
ఫస్ట్ నన్ను చేతబడి చేసేసి మనం ఒక పని అయిపోతుంది. ఆ సత్తా కూడా చూద్దాం. మళ్ళీ నేను మళ్ళీ రివీల్ చేస్తా కదా, ఘోర నమ్మండి అంటాగా, మళ్ళీ ఆ ముచ్చట కూడా ఉందిగా. నువ్వు నిజంగా వసిగా నన్ను చేయి.
నిజంగానే చేయగల మళ్ళీ చూస్తారు ఈ వీడియో. Aghori శ్రీనివాస్ గారు చూస్తే మాత్రం ఒక
అబ్బా భయపడిపోవాలి గజ గజ గజగా దేశవ్యాప్తంగా నమ్మట్లేదు. మేమెందుకు నమ్ముతాం, అంతే ఏం లేదు. వాడికి నిజంగా ఒక మాట, నిజంగా మనకి మంత్రతంత్రాలు వస్తే అవి వద్దు కానీ దేశాన్ని కాపాడమనయ్యా, చిన్నపిల్లల హత్యలు ఆపమనయ్యా, అది చాలయ్యా. ఒక రైతు పంట పండక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతా ఉంటే మళ్ళీ అఘోరిగాడు ఎక్కడ వెళ్ళారు?
అందుకోసమే నేను ఇక్కడికి వచ్చినా అని చెప్పి చెప్తుంది గతంలో.
ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళు ఇప్పటికీ మా జీవితాలు మారలేదు. ఎక్కడో ఒక చోట మాకంటూ ఒక ఉద్యోగాలు అన్నీ వస్తున్నాయి, మా జీవితాలు మార్చమను. మా మంత్ర ఓం క్రైం క్రుం క్రుం గూగుల్ క్రుం అని చెప్పడం కాదు, సరేనా? సో ఇంతకంటే మేము మాట్లాడమండి.
ఓకే. ఓకే. ఓకే.
నిజంగా వీని గురించి ఎంత మాట్లాడినా వీనికి సిగ్గు శరం ఉండదు.
సో ఒక చివరిగా గురుజీ మీ ఇద్దరికి ఇప్పుడు నేను Aghori నా కాల్ అయితే లేపదు, లిఫ్ట్ చేయదు. ఆ రోజు నుంచి నా కాల్ లేపడం బంద్ చేసింది.
అయ్యో గురుజీ, Aghori అంటే భయం వేస్తుంది అమ్మా,
ఒకవేళ
లగెత్తరు ఆజాము.
నిజంగా లగెత్తుకుని వెళ్ళిపోవాలా, లగెత్తరం అన్నట్టు.
సరే, ఒకవేళ మాధురి గారు ఫస్ట్ మిమ్మల్ని అడుగుతున్నా ఇదే వీడియోలో ఇప్పుడు Aghori మీతో మాట్లాడుతుంటే సో తను మాట్లాడుతుంది, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది, ఎందుకు నా పైన పడ్డారు, నేను నిజంగా సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తిని నేను అని చెప్పి తను చెప్తూ ఉంటే తనకి మీరేం సమాధానం ఇస్తారు?
నువ్వు సమాధానమా? ఒక్కటి చూపించమనండి. నా పోరాటంలో న్యాయం ఉంది, గురూజీ పోరాటంలో ఒక్క నిమిషం, నా పోరాటంలో న్యాయం ఉంది, గురూజీ పోరాటంలో న్యాయం ఉంది.
ఇక్కడ ఇక్కడ
మేము ఛీ ఛా ఎంత అవమానాలు మా జెండాను కించపరిచినా కానీ మేము ఇప్పుడు మీ ముందు ఇలా ఉన్నాం. లేకపోతే 30-40 మంది ఎవరు ఫోన్ చేస్తారు? ఒక్కొక్కరు 30-40 సార్లు ఫోన్ అంటే మా పోరాటంలో న్యాయం ఉంది అయ్యా, నువ్వేం మాట్లాడుతున్నావు, మా పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి. ఆ శివుడు మా అతని వైపులో లేడు, మా వైపు ఉన్నాడు శివుడు. నేను ఎన్ని యాత్రలు తిరుగుతానో మీకు తెలుసు. ఆ శివుడు నేను ఎక్కువనే కాశీలో నాకు బాధ వచ్చినా ఏమొచ్చినా కాశీలో ఆ శివయ్య మా తోడు ఉన్నాడు కాబట్టి ఈ పోరాటం మేము ఇంత ముందుకు తీసుకొని వచ్చాము. ఇంకా ముంగట్టు కూడా మేము తీసుకొని వస్తాము. ఇంకొక్కడు ఎవరైనా కానీ ఇలాంటి వేషధారణ చేసుకోవాలంటే అమ్మ తెలంగాణ శివరుద్ర గారు ఉన్నారు, మాదిరి గారు ఉన్నారు, నాయన నువ్వు ఉచ్చ పోసుకొని పోవాలా అలా చేస్తాం మేము. నిజంగా మాటలతో కాదు, నిజంగా మేము చెప్పినటువంటి నిజమండి.
ఓకే, ఎస్ ఎస్, అర్థమవుతుంది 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 అర్థమవుతుంది. మీరు మాట్లాడుతుంటేనే మీ బాధను వ్యక్తం చేస్తున్నారు కదా, మాకు అర్థమవుతుంది.
నాగోరిలాగా మేము ఓం క్రైమ్ క్రీమ్ గూగుల్ క్రీమ్ అట్లా చేయము. మేము ఏదైనా మాటలు మేము పబ్లిక్ గానే చేస్తాం.
ఓకే,
మేము ఒక మంత్రం చదివినా ఉండాల.
సో చివరిగా ఈ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో నేనైతే Aghori అని చెప్పి పిలవను.
ఒకప్పుడు పిలిచావుగా Aghori మాత అని, మళ్ళీ ఎక్కడైనా అయ్యా నువ్వు?
వీళ్ళే పోయారు అక్కడికి, అక్కడ ఉరికిర్రు, వీళ్ళే ఉరికిర్రు.
ఒకప్పుడు నేను ఒక నిమిషం, ఒకప్పుడు నేను లబ్బో దిబ్బో లబ్బో దిబ్బో అంటే Aghori మాత మీకు ఎట్లా తెలుసు, మీరు చూసారన్నారు. ఓకే, ఏదైనా మా మంచి కోసం మీరు పోరాడుతున్నారు. మీరు ఆ రోజు ఎట్లా అన్నారు Aghori మాత, ఈరోజు మా స్పందిస్తున్నారు.
ఆ రోజు డిక్కీ ఓపెన్ చేసి సిలిండర్ చూపించింది ఎవరు? సో మరి డిక్కీ చూపావా? ఓకే, మరి ఇదేంటి
ఏది?
ఇప్పుడు ఎవరు గొప్ప వాళ్ళు చెప్పుకుంటే పోరాటాన్ని ఎవరు పోరాడతారండి?
పోరాటం?
ఒకరేమో నా పేరు చెప్పలేదు అంటారు, ఇంకొకరేమో నన్ను గుర్తించలేదు అంటారు. మీరు సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు లేకపోతే పబ్లిసిటీ కోసం చేస్తున్నారా? నేను పోరాడు వీళ్ళకంటే లేదు ఈయుండు.
ఎవడంటున్నాడు నా పేరు చెప్పలే అంటారా?
నేను కూడా వీళ్ళందరూ వీళ్ళకంటే ముందు నేను వచ్చానని నేను చెప్తా. మళ్ళీ ఏంది ఇది? ఎవరికి వాళ్ళు గొప్పలేనా?
సో మొత్తానికైతే మనందరం కలిసి సనాతన ధర్మాన్ని కాపాడాలి.
ఒకడేమో పోరాడాలి. అవును, మీకంటే నేనే ఎక్కువ పోరాడుతున్నాను అయ్యా.
రైట్, ఓకే, ఎస్, మీరే 100% పోరాడుతారు, మీకైనా 200% నేను పోరాడుతున్నా.
నా శివుడు తోడుండగా నాలాంటి వాళ్ళని 100 మంది సపోర్ట్ ఉంటుంది.
నిజమే అమ్మ మాట్లాడు. ఇప్పుడు విషయం ఏంటంటే తెలుసా స్వామి, అంటే గొప్ప అని కాదు, నేనంటే శివతత్వంలో ఉన్న సాధుతత్వంలో ఉన్నా కాబట్టి పోరాడొచ్చు. ఇప్పుడు ఈ అమ్మకి ఏంటంటే వ్యక్తిగతంగా భక్తి, ఇప్పుడు ఈమె జీవితం అనేది వేరు మళ్ళీ, కానీ ఆవిడ ప్రత్యేకంగా శ్రద్ధ వచ్చింది కాబట్టి ఆవిడ నా పైన చేతే, ఎందుకంటే నేను ఇలా ఉన్నా కాబట్టి నేను ఖచ్చితంగా శివుడి గురించి మాట్లాడాలి, సనాతన ధర్మం గురించి అడ్డుకుంటా, అంటే నాకు నా హక్కు ఇది సాధనలో.
అవును, చూసుకుంటాం స్టేటస్లో.
ఇప్పుడు ఈ అమ్మ రావడం అనేది ఇక్కడ మార్పు, ఎందుకంటే సనాతన ధర్మం అంటేనే అది చెట్టు పుట్ట మామూలుగా చలనం లేకుండా పడుకున్న వాళ్ళు కూడా కదలడమే సనాతన ధర్మం. ఇప్పుడు ఈవిడ వచ్చేస్తే ఈవిడ తోటి ఎంతమంది బయటకు వెళ్తున్నారు ఇప్పుడు? అంటే ఈవిడలో మార్పు చూసడంతోనే మిగతా వాళ్ళు వచ్చారు కదా. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత సాధు సంతులందరూ రావడం అనేది సహజ సిద్ధమైనది, ఎందుకంటే మా జీవితాలు ఉన్నాయే దానికోసం. కానీ ఇలాంటి వాళ్ళు రావాలంటున్నా నేను. మహిళా అధ్యక్షులు ఫోన్లు చేశారు నిన్న చాలామంది, ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేసి ఏమంటున్నారంటే మేము కదులుతున్నాం స్వామి, మాలో ఒక ఐక్యత వచ్చింది, ఆడపిల్లలు మేము చాలామంది బయటకు వస్తున్నారు కదా, మాకెంతో ధైర్యం అనిపిస్తుంది, పోరాడుతున్నారు కదా అంటే ఇది కావాల్సింది. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక 30 సెకండ్స్ ఒక వీడియో వదిలితే సరిపోతుంది, సనాతన ధర్మం అంటే ఏంది.
అవును.
అలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే సమాజంలో సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచే కానీ ఉన్నతాధికారుల దగ్గర నుంచే కానీ ప్రెషరైజేషన్ మనం తీసుకురాగలుగుతాం. అంటే ఒక వే ఇది. అంతేగాని ఇప్పుడు Aghori ఎల్లూరు శ్రీనివాస్ ఏమంటాడు, ఆ సీఎం రేవంత్ రెడ్డి గారిని గట్టిగా తిట్టేస్తున్నాడు, వాడికి ఏం అర్హత ఉన్నది?
తలా మొన్న వేరే చేస్తా, సీటు దింపుతా.
ఏం మాటలు,
ఫస్ట్ నిన్ను జనాలు ఏం చేస్తారో అది చూసుకో ఫస్ట్.
ఎన్ని మాటలు, అవన్నీ అవసరమా?
నువ్వు ఏపీ తెలంగాణ గురించి మాట్లాడే అర్హత లేదు, నువ్వు కోల్పోయావు. ఒకప్పుడు నేను అమ్మ అని నమ్మేటోళ్ళు ఈరోజు ఫూ అని అంటున్నారు. అది తెలుసుకొని నువ్వు ముందుకు రావాల్సిందే.
ముందుకు రావాల్సింది కోరుతున్నాం.
ఓకే, సో మొత్తానికైతే మనందరం కలిసి సనాతన ధర్మాన్ని కాపాడదాం, సో పోరాడదాం.
కాపాడాలా ధర్మం.
Thank you Madhuri గారు, thank you so much.
Thank you అండి మీడియా మిత్రులందరికీ, thank you so much. అప్పుడు ఇప్పుడు సపోర్ట్ చేయాలి. నా వెనక ముందు వెనక ఎవరు లేరు. నేను ఒక ట్రాన్స్జెండర్గా నేను ముందుకు వస్తున్నా. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ నాకు సపోర్ట్ చేయండి. చేయకపోయినా నా శివుడు నా తోడున్నాడు. జై Shriram.
జై Sriram.
Okay Guruji, thank you so much Guruji.
First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.